చచ్చేంత వరకు వాడిని ఎప్పటికీ వదులుకోను బిగ్ బాస్ అంటూ బిగ్ బాస్ ముందు కంటతడి పెట్టుకుంటున్న మణికంఠ. ఇక హౌస్లో లైవ్లో బిగ్ బాస్ అయితే కలర్ కలర్ which colour అనే టాస్క్లో అందరినీ నవ్వించాడు. ఎక్కువగా మణికంఠతో ఆడుకుంటూ కనిపించాడు, డాన్సులు వేయిస్తూ వచ్చాడు. ఇలా మణికంఠ ఈ సందడి అంతటిని చూసి ఒంటరిగా అయితే ఏడవటం మొదలు పెట్టేశాడు. బిగ్ బాస్ నీ దగ్గరికి వచ్చాక నాకు కొత్త జీవితం మొదలైంది. నేను అసలు ఎప్పుడూ ఊహించలేదు బిగ్ బాస్ కూడా నాకు ఎంత కలర్ఫుల్గా ఉంటుందని. నన్ను నీలా ఎవరూ అర్థం చేసుకోలేదు బిగ్ బాస్. నిన్ను ఎప్పటికీ నేను మర్చిపోను. నాకు మంచి ఫ్రెండ్ని ఇచ్చావు. నిఖిల్తో నేను వచ్చిన మొదటి రోజు నుండి చాలా కనెక్ట్ అయిపోయాను. వాడిని ఏమన్నా ఎలా ఉంటున్నా అవన్నీ గేమ్లో భాగమే తప్ప వాడంటే నాకు చాలా ఇష్టం. వాడితో ఎప్పుడూ నేను ఇలానే ఉంటా బిగ్ బాస్ అంటూ నిఖిల్ కోసం ఎంతో మంచిగా చెప్తూ హౌస్ మేట్స్ అందరి కోసం కూడా ఎమోషనల్ అయ్యారు. హౌస్ అంతా డల్గా ఉంటే నాకు ఎందుకో భయం పుడుతుంది, చిరాకు వస్తుంది. ఇలా హౌస్ అంతా సందడి సందడిగా ఉంటేనే నాకు చాలా బాగుంది. Bigg Boss love you Bigg Boss అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఎమోషనల్ అవుతున్నాడు మణికంఠ.